Movie titles కావాలా? సినిమా తీయాలనుకుంటున్నారా? టైటిల్స్ కోసం వెతుకుతున్నారా? వినండి, మీకు కావాల్సిన పేరు తీసుకోండి. టైటిల్ వాడుకుంటే ఫోన్ చేసి చెప్పండి. Phone number nine zero one zero six four two eight double nine. Cinema titles: కలలు కన్నాను రా, నల్ల డబ్బు, అరనవ్వు, కట్టుకున్న స్త్రీ, ప్రేమ కాంట్రాక్ట్, మగాడి అహం, స్త్రీమూర్తి, ప్రేమ జరిమానా, మూడు ముళ్ళు, స్పందన, ఆయనే నా ప్రాణం, నా మొగుడు ఖరీదు రూపాయే, ప్రేమ గమ్మత్తు, ప్రేమ శక్తి, ముద్దాడుదాం రా, ప్రేమ గెలుపు, మల్లె తీగ, నీలో నేనై ఉంటా, వయసొచ్చింది రా, ఎదురు చూపులు, ప్రేమ పక్షులు, ప్రేమ ఇంధనం, ప్రేమ గుర్తు, మంత్రి గారి అల్లుడు, నిన్నే మెచ్చాను రా, ప్రేమ రుచి, శ్రీకృష్ణ దేవరాయలు, ప్రేమ ఫైల్, ఆశల ఉయ్యల, నిన్ను ఎక్కడని వెతకాలి, ఎంత వద్దన్నా నీ దానిని రా, ప్రేమ వలయం, అమ్మాయి జోరు, లింకు పెట్టకరా, మాట్లాడుకుందాం రా, అది కనిపించని ప్రేమ, నాలో ఉండిపోరా, మనసుంటే చాలు, ప్రేమకు పది సూత్రాలు, లవ్ లైఫ్, ప్రేమ మలుపు, కోరుకున్న మొగుడు, నల్లకోటు, నువ్వే నా హృదయం, తులసి, ప్రేమ మధురం, అభిమన్యుడు, the fiery man, cinema రాజకీయాలు, సినిమాల మెకానిక్. ప్రేక్షకులారా, ఇప్పుడు సినిమా హాల్కే వెళ్లాల్సిన పని లేదు, థియేటర్కి వెళ్ళే సినిమా చూడాల్సిన పని లేదు. సినిమా చూడటానికి అనేక రకాల మాధ్యమాలు వచ్చాయి. యూట్యూబ్లో సినిమాలు చూడొచ్చు, ఓటీటీలో సినిమాలు చూడొచ్చు. ఓటీటీ అంటే ఓవర్ the top. మొబైల్లో సినిమాలు చూడొచ్చు, ల్యాప్టాప్లో సినిమాలు చూడొచ్చు, ట్యాబ్లో సినిమా చూడొచ్చు, టీవీలో సినిమా చూడొచ్చు. కానీ ఇంటర్నెట్ రీఛార్జ్ చేసుకోవాలి. ఓటీటీలో ఉన్న కంపెనీలు Amazon, Netflix, Zee five, Aha, Hotstar ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద సినిమాలు చూడొచ్చు. కాబట్టి థియేటర్కి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. సినిమా టెక్నాలజీ పూర్తిగా మారిపోయింది. మీ ఇంట్లోకే సినిమా వచ్చింది, మీ నట్టింట్లోకే సినిమా వచ్చింది. సో కాబట్టి థియేటర్కి పోయి సినిమా చూడాలి అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు సినిమా థియేటర్లో ఆ ఎఫెక్ట్తో చూడాలంటే ఇంట్లోనే మీరు హోమ్ థియేటర్ తయారు చేసుకోండి. హోమ్ థియేటర్ తయారు చేసుకునే కోసం రెండు లక్షలు ఖర్చు అవుతుంది. హోమ్ థియేటర్ పెట్టుకుంటే సినిమా థియేటర్లో చూసినట్టే ఉంటుంది. సినిమా థియేటర్కి వెళ్ళటం ఎలా, కరోనా తెచ్చుకోవటం ఎలా? కరోనా రూపం మారింది, కొత్త స్ట్రెయిన్ వచ్చింది కరోనాలో, కొత్త రూపం. దాంట్లో డెబ్బై పర్సెంట్ విపరీత ఫాస్ట్గా అందరికీ చేరుతుంది. కాబట్టి భారతదేశంలో మీ ఊర్లో కరోనా రాకుండా ఉండాలంటే మీరు ఇంట్లోనే ఎంటర్టైన్మెంట్ చేయించుకోండి. అంటే హోమ్ థియేటర్ ఇది ఏర్పాటు చేసుకొని ఇంట్లోనే సినిమాలు చూసుకోండి. థియేటర్ దాకా వెళ్తే ఇదే ప్రాబ్లం, రోగం తగిలించుకోవడం కోసం థియేటర్కి వెళ్ళాలా? కాబట్టి మీరు దయచేసి ఇంట్లోనే ఉండి మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ని ఎంజాయ్ చేయండి. థియేటర్కి వెళ్ళాలంటే ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడో థియేటర్. ఒకప్పుడు ప్రజలు నవలలు చదివేవాళ్ళు, డ్రామాలు వచ్చి నవలను పడగొట్టినాయి, సినిమాలు వచ్చి డ్రామాలను పడగొట్టినాయి, టీవీలు వచ్చి సినిమాలను పడగొట్టినాయి, ఇంటర్నెట్ వచ్చి ఈ వీటన్నింటినీ పడగొట్టింది. ఇక ఇంటర్నెట్ కూడా దాటి ప్రజలు ఇప్పుడు టాక్ షోలు ఇష్టపడుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫామ్ ఏంటి? Talk show. Talk show అంటే ఒక లైవ్ మనిషి నవలలో, డ్రామాలో, సినిమాలో, టీవీలో, ఇంటర్నెట్లో ఏదైతే వస్తుందో ఒక లైవ్ మనిషి చెప్పడం. సో ఇది టాక్ షోల యుగం. ఈ టాక్ షోల యుగంలో టాక్ షోలు బాగా మనుషులు ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఒక బతికిన మనిషి, లైవ్ పర్సన్ మీకు ఒక టాక్ షో ఇస్తాడు. ఆ టాక్ షోలో ఇవన్నీ కూడా ఉంటాయి, అంత ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అంటే ఎంటర్టైన్మెంట్ ఫార్మాట్ మారిపోతూ ఉంటుంది. ఒక్కొక్క యుగంలో ఒకటి ఒక రకంగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క శతాబ్దంలో ఒకటి, యుగంలో ఒకటి. ఇప్పుడైతే కంప్యూటర్ వచ్చిన తర్వాత రోజుకి పది రోజులు కూడా మారిపోతూనే ఉంది ఎంటర్టైన్మెంట్ ఫార్మాట్. సో కాబట్టి ఒకప్పుడు మనుషులు ఏం చేసేవాళ్ళు? బుర్రకథలు వినేవాళ్ళు, హరికథలు వినేవాళ్ళు, తోలు బొమ్మలాట చూసేవాళ్ళు, యక్షగాన, గొల్లసుద్దులు ఇవన్నీ చూసేవాళ్ళు. ఆ ఎంటర్టైన్మెంట్ ఫార్మాట్స్ అన్నీ మారిపోయి ప్రస్తుతం మనిషి ఎక్కడి దాకా వచ్చాడు? టాక్ షోల యుగానికి వచ్చాడు. అంటే సినిమాలు అవుట్ అయిపోయినాయి, టీవీలు అవుట్ అయిపోయినాయి, ఇంటర్నెట్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు కేవలం టాక్ షోల యుగానికి వచ్చేసాడు. ఇక రాబోయే కాలం అంతా కూడా టాక్ షో, టాక్ షోల యుగం వచ్చేసింది. కాబట్టి మనుషులు టాక్ షోలు ఇష్టపడతారు. కాబట్టి ఎంటర్టైన్మెంట్ కోసం, వినోదం కోసం బయటకు వెళ్లకుండా మీరు చక్కగా ఇంట్లో ఏర్పాటు చేసుకొని చూడండి. మీ మొబైల్ ఫోన్లో చూడండి, లేదా ట్యాబ్లో చూడండి, లేదా కంప్యూటర్లో చూడండి, లేదా డెస్క్టాప్లో చూడండి, లేదా ల్యాప్టాప్లో చూడండి, లేదా టీవీలో చూడండి. ఇంట్లోనే ఉండండి, క్షేమంగా ఉండండి. ఈ కరోనా వన్ కానీ కరోనా టూ కానీ, అంటే కరోనా టూ థౌజండ్ నైన్టీన్ కానీ లేకపోతే కరోనా టూ థౌజండ్ ట్వంటీ కానీ ఏది కూడా మీకు రాకుండా, ఇలాంటి విషకరమైన ఈ యొక్క ఈ బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ మీకు రాకుండా మీరు హ్యాపీగా ఇంట్లో ఉండండి, హ్యాపీగా బ్రతకండి. ఎంటర్టైన్మెంట్ అంతా కూడా ఇంట్లోనే చేసుకోండి. అప్పుడు మీరందరూ సుభిక్షంగా ఉంటారు. దేశమంతా సుభిక్షంగా ఉంటుంది. ఈ ప్రపంచం ఎంతగా మారిపోయిందో, ప్రపంచం ఏమైందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే విపరీతంగా మనుషులు చచ్చిపోతూ ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోతూ ఉన్నారు. విమానాలు ఎక్కకుండా ఎవరు ఏ ప్రాంతంలో ఉంటారో ఆ ప్రాంతంలోనే ఉండండి. మీ చుట్టాలు ఉన్నారనుకోండి, మీ చుట్టాలు మీ దగ్గరకు తెప్పించుకోండి. మీ దగ్గర ఎక్కువ డబ్బులుంటే మీ దగ్గరికి మీ చుట్టాలు తెప్పించుకొని వాళ్ళని పోషించండి. అంతేగాని వాళ్ళు ఒక చోట మీరు ఒక చోట ఉండకండి.
రెండు వేల ఇరవై ఒకటి పూర్తయ్యే వరకు చుట్టాలు ఎవరైతే ఉంటారో అందరూ కూడా కలిసి ఒక ప్రాంతంలో ఉండండి. ఒక ప్రాంతంలో ఉంటేనే క్షేమం, లేకపోతే క్షామం. క్షేమం కోరుకుంటారా, క్షామం కోరుకుంటారా, మీ ఇష్టం. కాబట్టి మనుషులు ఎవరు చెప్పినా వినరు, గవర్నమెంట్ చెప్పినా వినరు, ఇంకొకరు చెప్పినా వినరు. మనుషులు వాళ్ళంతరికి వాళ్ళే నిర్ణయం తీసుకోవాలా, మీ అందరికి మీరే నిర్ణయం తీసుకోవాలా, మనమంతరికి మనమే నిర్ణయం తీసుకోవాలా. కాబట్టి బతికేది ఎవరో తెలియదు, చచ్చేది ఎవరో తెలియదు. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ప్రాణం మీద తెచ్చుకుంటారు? చక్కగా మీకు కావాల్సినవి కొనుక్కోండి, ఇంట్లో కూర్చోండి, ఎంటర్టైన్మెంట్ సినిమాలు చూసుకోండి, ఏమో చూసుకోండి. అయితే నేను ఇప్పుడైతే ఏమైతే చెప్పానో గ్యాజెట్స్, ఆ గ్యాజెట్స్లోనే చూసుకోండి. థియేటర్ దాకా వెళ్ళి ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. బతికుంటే బలసాగ తిరిగి బతకొచ్చు. కాబట్టి మీరు బాగా తగ్గిపోయింది, కరోనా లేదు, కరోనా మ్యూటేషన్ లేదు, కరోనా స్ట్రెయిన్ లేదు, కరోనా కొత్త కరోనా లేదు అన్నప్పుడు మాత్రమే బయటకు వెళ్ళి మళ్ళీ సాధారణ జీవితం గడపండి. నమస్తే ప్రేక్షకులారా, మీ హైదరాబాద్ హరిప్రసాద్, నమ్రతతో, సహృదయంతో.